ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్తున్నట్టుగా దాదాపు 2500 బస్సులు ఆంధ్రప్రదేశ్లో గత 3 నెలల నుంచి వచ్చే 3 నెలల్లో పరుగులు పెట్టబోతా ఉన్నాయి. దీనికి అంతటికీ కారణమైనటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 2013 2023వ సంవత్సరంలోనే జీవో తీసుకొచ్చి 1000 ఎలక్ట్రికల్ బస్సులు, దాంతోపాటు 1500 super luxury, ultra deluxe, deluxe బస్సులన్నింటినీ కొనుగోలు చేశారు. వాటన్నిటి వల్లనే ఈరోజు ఆర్టీసీ బలోపేతమైంది. దాంతోపాటు ఆర్టీసీ ఉద్యోగులందరినీ ప్రభుత్వంలో విలీనం చేశారు. కరోనా సమయం 3 సంవత్సరాల్లో, 2 సంవత్సరాల్లో కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకి జీతభత్యాలు చెల్లించి ఆర్టీసీని బయట వేశారు. కానీ ప్రస్తుతం వచ్చిన ప్రభుత్వము ఈ బస్సులన్నీ మేమే కొనుగోలు చేశాము, మేము ఉచిత బస్సు త్వరలో ఇస్తాము, రేపు ఇస్తాం, మర్నాడు ఇస్తామని వాళ్ళ హామీల్ని వాళ్ళు నెరవేర్చుకోకపోగా వీళ్ళు వైసీపీ ప్రభుత్వం మేము ఇచ్చినటువంటి బస్సుల్ని కూడా మేము కొనుగోలు చేశామని చెప్పి రవాణా శాఖ మంత్రి అయినటువంటి రాంప్రసాద్ రెడ్డి పూర్తి స్థాయిలో అబద్ధాలు చెప్తా ఉన్నాడు. ఎందుకంటే ఆయన తెలుసుకొని మాట్లాడాల్సిన బాధ్యత ఆయన పైన ఉంది. రవాణా శాఖ మంత్రిగా ఆయన చేస్తూ ఉన్నారు. ఆ బస్సులు ఎవరు కొనుగోలు చేశారు లేదా ఇప్పుడు ఎలాగొచ్చాయి? మీ ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు కూడా కాలేదు, ఈ లోపలే బస్సు రిజిస్ట్రేషన్ చేసుకొని బాడీ కట్టుకొని ఎక్కడొస్తాయి డిపోలకి? ఇప్పటికే దాదాపు 600-700 బస్సులు ఆయా డిపోల్లో కేటాయించడం జరిగింది. మిగతా 600-700 బస్సులు డిపోలు కూడా త్వరలోనే వస్తాయి. వీటితో పాటు 1000 ఎలక్ట్రికల్ బస్సులు ఇప్పటికే దానిలో చాలా వరకు కొన్ని బస్సులు వచ్చాయి. అతి త్వరలో దానికి టెండర్లు అయిపోయాయి, దానికి డబ్బులు కూడా చెల్లించారు. త్వరలో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ బస్సులన్నీ వస్తాయి. మేము కోరుతున్నది ఏమంటే, మీరు ఇచ్చిన హామీ ప్రకారము ఉచిత బస్సు ప్రయాణాన్ని మీరు ఈ బస్సులన్నింటినీ వినియోగించుకొని వీటన్నిటితో పాటు ఈ 2500 బస్సులకి తోడు మీరు ఒక 2000 బస్సులు కొత్తగా కొనుగోలు చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఉచిత బస్సు ప్రయాణాన్ని మీరు అతి తొందరలో మొదలు పెట్టాలని చెప్పి మీరు ఇచ్చిన హామీ మేరకు ఉచిత బస్సు ఇవ్వాల్సిందిగా మేము కోరుతా ఉన్నాము.